ఏదైతే ఈ సంఘటన గురించి వివరాలన్నీ కూడా కృష్ణమోహనం మీకు చెప్పడం జరిగింది కృష్ణమోహన్ గారు చెప్పినటువంటి దాంట్లో అంటే ఈరోజు మేము ఇక్కడ రావడానికి ముఖ్యంగా ఒక పది రోజులుగా ప్రతిరోజు ఏ సెల్ ఫోన్ ఆన్ చేసినా లేకపోతే టీవీ ఆన్ చేసినా టీవీలో కొన్ని ఆటల్ని తొక్కి పెట్టచ్చేమో కానీ సోషల్ మీడియాని ఎవరో ఆపేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళ యొక్క బాధ ఆ జరిగినటువంటి మర్డర్ జరిగినటువంటి విధానం ఏ విధంగా ఎంత క్రూరంగా ఈ మర్డర్ జరిగింది అనేటువంటిది వాట్సాప్లో చూస్తున్నాం దాంట్లో ఇప్పుడు దాకా మా ఇక్కడికి వచ్చిన దాకా ఒక కన్ఫ్యూజ్ ఏంటంటే ఇది వాళ్ళిద్దరూ స్నేహితులనో లేకపోతే ఒక పార్టీ అనో ఇంకోటనో ఇంకోటనో చెప్తున్నారు కొందరు సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు రెండు వర్గాల మధ్య జరిగినటువంటి గొడవలు చెప్పారు ఇది వర్గాల మధ్య జరిగినటువంటి గొడవలు కాదు ఏమీ కాదు ఇప్పుడు ఒక గంట క్రితం నుంచి కూడా ఆ అమ్మాయితోటి వాళ్ళ కుటుంబ సభ్యులతోటి వివరంగా మాట్లాడిన తర్వాత చాలా డీటెయిల్స్ చెప్పారు ఆ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మేము అక్కడ చెప్పడం అనేటువంటిది చాలా వరకు దానికి సంబంధించినటువంటి విషయాలు కృష్ణమోహన్ గారు మాట్లాడినప్పుడు ఏ సందర్భంగా ఇది జరిగింది అనేటువంటి చెప్పారు ఇది యాక్సిడెంట్ మాత్రం కాదు మర్డర్ అనేటువంటిది ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం దీన్ని మజు మాయడిగా చేసేటువంటి విధంగా ఉద్దేశపూర్వకంగా ఒక ప్లాన్ ప్రకారంగా ఈ మర్డర్ చేయడం అనేటువంటి జరిగింది అతి క్రూరత్వంగా ఒక కారుతోటి గుద్దేసి ఆ గుద్దేశరు లేదో అని సత్యం దాకా చంపారు దాంట్లో పెట్టి ఇది చాలా క్రూరం మనం ఎక్కడా ఎప్పుడు చూసి సభ్యు సమాజంలో ఇటువంటి సంఘటనలు ఇటువంటి ఒక ఆస్తుల కోసం లేకపోతే ఇంకో కోసం ఇంకో కోసం గొడవలు జరిగినట్టే వేరు ఇప్పుడు దాకా ఈ విషయాన్ని బయటకు తీసుకురావట్లేదు ఆ అమ్మాయి చెప్పినటువంటి విషయాలు మాకు చూస్తే చాలా బాధ కలిగింది ఇది మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేయడానికి రాలేదు ఒక వారం రోజులు నాలుగైదు రోజుల క్రితం ఇక్కడికి రావాలనేటువంటిది అనుకున్నాం కానీ మనం వెళ్ళి వాళ్ళకి జరిగేటువంటి సహాయాన్నో లేకపోతే వాళ్ళకి జరిగేటువంటి మేల్ను మనం పాడు చేసిన వాళ్ళు అవుతాం మళ్ళీ దీన్ని లేనిపోయినటువంటి రాజకీయం అనేటువంటి పులుతారు దీనికి ఎందుకు లేనటువంటిది ఈ రోజు వరకు కోరుకున్నాం కానీ నిన్న ఎమ్మెల్యే గారు వచ్చి మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు చెప్పారు అది యాక్సిడెంట్ అనేటువంటిది ఆయన మాట్లాడినటువంటి వాట్సాప్లో ఆయన స్టేట్మెంట్ కూడా చూశాము యాక్సిడెంట్ అనేటువంటి చెప్పారు తర్వాత వచ్చినటువంటి దాంట్లో చాలా క్రూరంగా చేశారు అనేటువంటిది కూడా చెప్పాడు ఆయన అది ఉన్నాం కానీ ఆ అమ్మాయికి ఏదో సోర్సింగ్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి చెప్పారు మేము ఇక్కడ కోరిది అది ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఎక్కువ చెప్పదలుచుకోలేదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు జాతి సిగ్గుపడేటువంటి విధంగా జరిగినటువంటి ఈ దుర్ఘటన ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇటువంటి సంఘటన జరిగితే చాలామంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు నాయకులు కాపు జేఏసీలు లేకపోతే జనసేన అభిమానులు అనేక మంది కాపు అభిమానులు అందరూ కూడా ఇక్కడికి రావటం వాళ్ళ పరామర్శించటం వాళ్ళకి మీకు బాసటగా ఉంటామేమనేటువంటిది చెప్పడం జరిగింది ఈరోజు ప్రభుత్వం ఇచ్చే సహాయం కోసం వాళ్ళు ఎదురు చూసేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అవసరం అయితే లేదు వాళ్ళ కుటుంబాన్ని అన్ని విధాలుగానే కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేము వ్యక్తిగతంగా కూడా ఆదుకోగలుగుతాం కాదు పాపు జాతి అంతా కూడా ఇంత నిర్బాధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాన్ని తప్పనిసరి ఇద్దరు ఆడపిల్లలు రూపాయి పట్టుకొచ్చి ఆ కుటుంబంలో పెట్టే పరిస్థితి లేదు ఇలా ఇద్దరు మరుదులు భర్త భర్తను చంపేశారు ఇద్దరు మరుదుల్లో ఇలా హాస్పిటల్లో కాళ్ళు చేతులు ఇరిగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నారు మీకు నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళని కూడా పలకరిస్తాం శాశ్వతంగా అంగవాయికి వల్ల పరిస్థితులు పరిస్థితి చూడాలి హాస్పిటల్కి వెళ్ళినారు చూద్దాం అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఇద్దరు అమ్మాయిలు ఆడపిల్లలు వాళ్ళ కుటుంబాన్ని పోషించడానికి కావలసినటువంటి ఏర్పాట్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కాపు హృదయం నుంచి కూడా కదిలించి వాళ్ళందరూ ఎలాంటి ఆదుకోవటం కోసం దేహి అనేటువంటి పరిస్థితులు ఈ కులం లేదు ఒకప్పుడు ఉంటే ఉన్నదేమో కానీ ఈ రోజు ఉండేటువంటి పరిస్థితుల్లో చైతన్యం వచ్చిన తర్వాత ఆ పరిస్థితి అయితే కులానికి లేదు తప్పనిసరిగా కుటుంబాన్ని అన్ని విధాలుగానే మేము ఆదుకుంటాం కానీ జరిగినటువంటి దుర్మార్గానికి మాత్రం న్యాయం జరిగేటువంటి విధంగా మాత్రం ఉండాలి ఏదో కేసు పెట్టాము కేసు రిజిస్టర్ చేసాము వాళ్ళు తీసుకెళ్లి అరెస్ట్ చేశారు వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేశారు అని అనేటువంటి చెప్తున్నారు ఆ కేసు అనేటువంటిది యాక్సిడెంట్ కేసు కాదు మడ్రో దీనికి కాజ్ ఆఫ్ మడ్రో మర్డర్ చేయడానికి గల కారణం కారణం చెరబట్టాలి ఒక దుర్మార్గమైనటువంటి వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని వీళ్ళ బలహీనతను దృష్టిలో పెట్టుకుని రెండు సంవత్సరాలుగా భయంకరంగా టార్చర్ పెట్టాడు ఆ అమ్మాయిని ఇప్పుడు వరకు చెప్పలేదు ఒక గంట మీరే చూసారు మమ్మల్ని మేము ఇప్పుడు లోపలికి వెళ్ళాము ఇప్పుడు దాకా ఎందుకు వచ్చామనేటువంటి ఒక గంట సుమారు నుంచి ఆ అమ్మాయి కన్నీళ్ళు పెట్టుకుంటూ జరుగు జరిగినటువంటి విషయాలన్నీ కూడా మాకు చెప్పారు దయచేసి కృష్ణమోహన్ గారు అనే విషయాలు చెప్పాడు దీంట్లో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావాలి అనేటువంటిది చెప్పి వాళ్ళ గోడ వినాలని చెప్పారు నేను చిన్న సవరణ ఏంటంటే దీనికి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి దాన్ని లేనిపోయినటువంటి కోణంలో చూసే కంటే ఆయన అవకాశం ఇస్తే ఒక వారం రోజుల్లో ఇంత బాధలో ఉన్నప్పటికీ కూడా ఆ పిల్లలను తీసుకుని కాదు కాదన్న కాదన్నా కాదు రావాలనేటువంటిది మీ డిమాండ్ ఆయన ఆయన ముందు పెడదాం ఏం చేస్తాడు ఆయనకి ఇచ్చి పెడదాం ఆ విషయాన్ని ఆయనకి వెసులుబాటు ఉంటే రావటం లేదంటే నా వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏంటంటే ఈ అమ్మాయితో ఒక్క అరగంట మాట్లాడి ఆయన ఏం నిర్ణయం చేసినా మేము దాన్ని పూర్తిగా సమర్థిస్తాం ఈ కుటుంబాన్ని ఆదుకునేటువంటి విషయం మాత్రం కాపు కమ్యూనిటీ మాత్రం చేసుకుంటుంది ఈ రాష్ట్రంలో వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి దయచేసి ఏ చిన్న సంఘటన ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేటువంటిది మనం చూస్తున్నాం అనేక సందర్భాలుగా ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ అంతకు ముందు కానీ సంఘటన ఏదైనా జరిగిందంటే ఏ విధంగా స్పందిస్తున్నారో చూస్తున్నాం ఈ సంఘటనలో అది చనిపోయినటువంటి వ్యక్తి కూడా సోషల్ మీడియాలో చూసిన దాని ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానిగా లేకపోతే జనసేన పార్టీ అభిమానిగా ఆ చనిపోయినటువంటి లక్ష్మీనారాయణ అనేటువంటి వ్యక్తి అన్ని విధాలుగానే కూడా ఆయన అభిమానించేటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో చాలామంది ఆయన రాలేదు దీనికి స్పందించలేదు అని చెప్పేది అన్నారు ఇంకా వాటి జోలికి మేము వెళ్ళలేదు కానీ ఈ అమ్మాయికి న్యాయం చేసే విషయంలో ఈ అమ్మాయితో మాట్లాడిన తర్వాత మాత్రమే ఈ కేసుని ఈ కేసుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి సిబిఐ ఇంక లేకపోతే ఇంకో ఇంక ఇంకో ఇంక ఇండిపెండెంట్ ఇంక న్యాయం జరిగేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క పర్యవేక్షణలో ఈ అమ్మాయి మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఈ వీళ్ళకి న్యాయం జరుగుతుంది అనేటువంటిది నమ్మకం ఉత్తుగా నమ్ముతున్నాం కాబట్టి ఆ విషయం వారికే వదిలిపెట్టి ఇక్కడికి రావటమా లేకపోతే పిలిపించటమా అనేటువంటిది ఏది జరిగినప్పటికీ అమ్మాయితోటి మాట్లాడిన తర్వాత మాత్రమే ఆయన నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఇది మా అభిప్రాయం తర్వాత ఈ కుటుంబాన్ని ఆదుకోవటం కోసం మేము రాజకీయాలు చేయాలనేటువంటి దేశంలో రాలేదు అవసరం లేదు ఏనో పార్టీ ఈయనో పార్టీ ఎవరికి నచ్చిన రాజకీయ పార్టీల ఉంటారు కానీ కమ్యూనిటీ విషయానికి వచ్చేటప్పటికీ పార్టీలతో సంబంధం లేకుండా అందరం ఒక చోట రావాల్సినటువంటి అవసరం ఉంది కులం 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 అని చెప్పుకోవడం కంటే ఇలాంటి అన్యాయం జరిగినటువంటి వాళ్ళకి అనేటువంటిది ఒక భరోసా ఒక నమ్మకం ఈ రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరగకుండా ఉండటం కోసం ఒక ఉదాహరణగా దీన్ని తీసుకెళ్ళాలనేటువంటి ఉద్దేశంలో అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చాను తప్పితే దీని రాజకీయ కోణంలో మాత్రం దయచేసి మీడియా ద్వారా అందరినీ కోరుతున్నాను రేపొద్దు మేము ప్రెస్ వారందరినీ మీట్ చేస్తారు రకరకాలుగా మాట్లాడతారు లేకపోతే డిబేట్లు పెడతారు దయచేసి రాజకీయ కోణంలో చూసి దీన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఆ ఇతను భర్తను చంపడానికి గల కారు ఈ అమ్మాయిని భర్త చంపడానికి గల కారణం ఏంటో ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి ఆ అమ్మాయికి న్యాయం జరగాలి ఇది భవిష్యత్తులో ఇటువంటి దుర్మార్గం అనేటువంటి చర్యలు ఇంకెవరో చేయటానికి భయపడేటువంటి విధంగా మాత్రం ఆ పనిష్మెంట్ ఉండాలనేటువంటిది కూడా మా తాలూకా అభిప్రాయం